హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు డిసెంబర్ ఇరవై తేదీ శుక్రవారం మదనపల్లి కూరగాయల మార్కెట్లోని విశేషాలు తెలుసుకుందాం. మదనపల్లి కూరగాయల మార్కెట్ ఉదయం నాలుగు గంటల నుంచి పది గంటల వరకు మాత్రమే ఉంటుంది. ఈరోజు మళ్లీ మదనపల్లి మార్కెట్లో కూరగాయల ధరలు కొద్దిగా పెరగడం జరిగింది. మదనపల్లి మార్కెట్లో నిన్నటితో పోలిస్తే ఈరోజు కూరగాయల ధరలు కొంచెం స్వల్పంగా పెరిగినాయి. మదనపల్లి మార్కెట్లో ఈరోజు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ముందుగా ఆకుకూరల మార్కెట్ ధరలు చూద్దాం. మదనపల్లి మార్కెట్లో ఈరోజు శుక్రవారం కనుక కొత్తిమీర, పుదీనా స్వల్పంగా ధరలు అయితే తగ్గినాయి. కేవీఆర్ రమణ ఆకుకూరల మార్కెట్లో అన్ని రకాల తాజా ఆకుకూరలు హోల్సేల్ ధరలకే అమ్ముతున్నారు. ఆకుకూరల విషయానికొస్తే సీడ్ కొత్తిమీర చిల్లరగా ఒక కట్ట పది రూపాయలు, పది కట్టలు తొంభై రూపాయలు. నాటి కొత్తిమీర ఒక కట్ట పదిహేను నుంచి ఇరవై రూపాయలు, పది కట్టలు నూట తొంభై రూపాయలు. పుదీనా ఒక కట్ట పదిహేను నుంచి ఇరవై రూపాయలు, పది కట్టలు నూట ఇరవై నుంచి నూట ఎనభై రూపాయలు. కరివేపాకు ఒక కేజీ యాభై రూపాయలు, మెంతి ఆకు ఒక కట్ట ఇరవై రూపాయలు, పది కట్టలు నూట ఎనభై రూపాయలు. తోటాకు ఒక కట్ట పది రూపాయలు, పది కట్టలు తొంభై రూపాయలు. పాలాకు ఒక కట్ట ఇరవై రూపాయలు, పది కట్టలు నూట ఎనభై రూపాయలు. పప్పాకు, పాలాకు రకరకాల ఆకుకూరలు కూడా ఒక కట్ట పదిహేను నుంచి ఇరవై రూపాయలు, పది కట్టలు నూట ఎనభై రూపాయలకే ఇస్తున్నారు. హోల్సేల్గా అయితే వ్యాపారస్తులకు పదిహేను రూపాయలకే అమ్ముతున్నారు. మదనపల్లి కూరగాయల మార్కెట్లో మళ్లీ స్వల్పంగా పెరిగిన కూరగాయల ధరలు. ఈరోజు ఉదయం నాలుగు గంటల నుంచి మార్కెట్లో చిల్లరగా ఒక కేజీ ధరలు, హోల్సేల్గా ఐదు కేజీల ధరలు ఎలా ఉన్నాయి చూద్దాం. పచ్చిమిరపకాయలు ఒక కేజీ ముప్పై రూపాయలు, ఐదు కేజీలు అయితే నూట ఇరవై రూపాయలు. ఒక కేజీ బెండకాయ నలభై రూపాయలు, ఐదు కేజీలు తొంభై రూపాయలు. ముల్లంగి ముప్పై రూపాయలు, ఐదు కేజీలు నూట ముప్పై రూపాయలు. మంచి క్వాలిటీ క్యారెట్ యాభై రూపాయలు, ఐదు కేజీలు రెండు వందల యాభై రూపాయలు. చింతామణి మిరపకాయలు నలభై రూపాయలు, ఐదు కేజీలు రెండు వందల నలభై రూపాయలు. కాకరకాయ ముప్పై రూపాయలు, ఐదు కేజీలు నూట నలభై రూపాయలు. తెల్ల కాకరకాయలు నలభై రూపాయలు, ఐదు కేజీలు నూట తొంభై రూపాయలు. అంకూర్ వంకాయలు నలభై రూపాయలు, ఐదు కేజీలు నూట తొంభై రూపాయలు. ఎర్రగడ్డలు నలభై నుంచి యాభై రూపాయలు. టమాటాలు ఇరవై నుంచి నలభై రూపాయలు. సిద్ధార్థ వంకాయలు డెబ్బై రూపాయలు, ఐదు కేజీలు మూడు వందల ముప్పై రూపాయలు. బీట్రూట్ యాభై రూపాయలు, ఐదు కేజీలు రెండు వందల నలభై రూపాయలు. లలిత వంకాయలు ముప్పై రూపాయలు, ఐదు కేజీలు ఒకటి నలభై రూపాయలు.
బీన్స్ యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల ముప్పై రూపాయలు. అలసంద యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు నలభై రూపాయలు. బీరకాయలు నలభై రూపాయలు ఐదు కేజీలు నూట ఎనభై రూపాయలు. బంగాళదుంప యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల నలభై రూపాయలు. ముట్టికాయలు నలభై రూపాయలు ఐదు కేజీలు నూట ఎనభై రూపాయలు. అనపకాయ నలభై రూపాయలు ఐదు కేజీలు నూట తొంభై రూపాయలు. దొండకాయ యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల ముప్పై రూపాయలు. మునక్కాయలు అరవై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల డెబ్బై రూపాయలు. వైట్ బీన్స్ నలభై రూపాయలు ఐదు కేజీలు నూట తొంభై రూపాయలు. కుకుంబర్ కీరకాయ యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల నలభై రూపాయలు. సొరకాయలు నలభై రూపాయలు ఐదు కేజీలు నూట తొంభై రూపాయలు. క్యాప్సికం అరవై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల ఎనభై రూపాయలు. కాలీఫ్లవర్ ఒక పువ్వు రూపాయలు పది పువ్వులు నూట తొంభై రూపాయలు. ఇవ్వండి ఈరోజు కూరగాయల మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. ఇవి ఇప్పటివరకు నమోదైన ధరలు. ఈ రోజు ఉదయం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎన్బీకేఆర్ సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు.